Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మనకు సృష్టిలో ప్రతి వస్తువు కూడాను చాలా ఉపయోగకరమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. అయితే దాని గురించి తెలుసుకోలేకపోవటం వలన అబ్బెబ్బే అది పనికిరాదండి అంటూ ఉంటాం. కానీ ప్రతి ఒక్క వస్తువులోనూ కూడా అద్వితీయమైనటువంటి అదృష్టం దాగి ఉంటుంది అనే విషయాన్ని ఆ ప్రకృతి నమః అనే పదం రీత్యా మనం గుర్తెరగాలి. lakshmi devi ప్రకృతి స్వరూపిణి కాబట్టి ప్రకృతిలో లభ్యపడేటువంటి ముఖ్యమైన వస్తువుల్లో చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని ఇచ్చేది ekakshi narikelam. ఈ ekakshi నారికేళాన్ని గనక మీరు మీ యొక్క పూజా మందిరంలో ఉంచుకొని ప్రతి శుక్రవారం కూడాను పసుపు కుంకుమ గనక చల్లినట్లయితే ఆ ఇంట దారిద్ర్యం అనేటువంటిది అసలు పొడసూపదు. అదృష్టలక్ష్మి ఆ ఇంట తొంగి చూస్తుంది అని చెప్పేసి శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశం. ఇది సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం అని చెప్పేసి పండితులు చెప్తూ ఉన్నారు. ఒక పళ్ళెల్లో చందనంతోనూ కుంకుమతోనూ అష్టదళ పద్మాన్ని వేసి అందులో ekakshi నారికేళాన్ని ఉంచండి. అలా అభిషేకం, పూజ వగైరాలు ఇవన్నీ కూడా ఆ ఏకాక్షి నారికేళ తత్వానికి మీరు ఆచరించవచ్చు. ఆ కాయని ఎర్ర వస్త్రంలో అలంకరించడం కూడాను చాలా మంచిది. ఒక ఎర్రని పట్టు వస్త్రంపై ఉంచి పూజించి ఓం ఐం శ్రీం శ్రీ ఏకాక్షి నారికేళాయ నమః అని చెప్పేసి గనక మంత్రాన్ని గనక మీరు నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే ఆ మరుసటి నాటి ఉదయం మళ్ళా పూజ చేయండి. ఇది తప్పక ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పేసి మనకు పండితులు తెలియజేస్తున్నారు. ఇది ఏ ఇంట్లో అయితే ekakshi narikelam ఉంటుందో ఆ ఇంట్లో lakshmi devi తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలని ప్రసరింపజేస్తుంది. అందున శ్రావణ మాసంలో ఈ ఏకాక్షి నారికేళాన్ని గనక ఉంచి పూజ చేసినట్లయితే శ్రావణ లక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. సిరి సంపదలకు నిలయమైన ekakshi నారికేళాన్ని ప్రతి ఒక్కరూ వినియోగిస్తారు కదూ.
Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.